Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము సిరికూర ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఇది అందరికీ తెలిసిన వంటకమే, బట్ నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. సిరికూర ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, అందరికీ తెలుసనే అనుకుంటాను నేను. దీన్ని వచ్చేసి మనము చూడండి ఇలా కాయలు కాయలు ఉంది కదా, కాయలు లేకుండా జస్ట్ మనం ఇట్లా ఆకుతో తీసేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. కాయలు వేసుకోవద్దండి. ఇట్లా ఆకులు ఆకులు ఒలిచి పెట్టుకోండి. ఇలా ఆకులు ఒలిచి పెట్టుకోండి, కాయలు ఏం వేయద్దండి. కాడలన్నీ తీసేసి పక్కకు వేసేసుకోవాలి. ఇలా కాడలు తీసేసి పక్క వేసుకో చూడండి. ఇలాంటి కాయలు వేసుకోవద్దండి, టేస్ట్ బాగుండదు. కనిపిస్తుందని అనుకుంటా మీకు. మొత్తం వలిచేసుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. చూడండి, ఈ విధంగా అయితే ఒలిచి పెట్టాను. మొత్తము ముందే శుభ్రంగా కడిగేసాయండి. కడిగేసి ఒలిచేసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దాము. నేనైతే ఈ విధంగా బాణల్లో చేస్తున్నా అండి. వెడల్పు ఉంటుంది కదా, బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు వచ్చేసి పోపు దినుసులు వేద్దాము. కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ అండి, చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే టూ ఆనియన్స్ తీసుకున్నానండి, పెద్దవి. వీటిని ఎక్కువ కూడా వేయించొద్దండి, జస్ట్ కొద్దిగా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి శనగబేలండి, నానబెట్టి పెట్టుకున్నవి. నేను పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్నాను చూడండి. ఇవి కూడా యాడ్ చేసేద్దాము. శనగబేలు వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ మటుకు ఎక్కువ వేగనివ్వద్దండి. వేసిన తర్వాత వెంటనే వేసేసేయండి. శనగబేలు కూడా వేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ ఎక్కువ వేయించొద్దండి. ఆనియన్స్ రెడ్డిగా అయితే బాగుండదు. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఎక్కువ వేయించాయి చూడండి నేను. ఇప్పుడు వచ్చేసి మనం సిరికూర అనేది ఇందులో యాడ్ చేసేసుకున్నాము. చూడండి, సిరికూర అంతా వేసిన తర్వాత కొద్ది కలుపుదామండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు. ఈ విధంగా మొత్తం కలిపేసి దీనిపైన వచ్చేసి మూత ఉంచేద్దామండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది, ఆకంతా మగ్గేస్తుంది. చూద్దామండి ఎలా ఉందనేది. చూడండి, ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అండి. సాల్ట్ అనేది ఆకుకూరలకి ఎక్కువ పట్టదండి, కొద్దిగా పడుతుంది కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా వేయండి. వేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేద్దాము.
చూడండి, ఇది వచ్చేసి చాలా కొద్దిగా అవుతుందండి, మనం ఎక్కువ తీసుకోవాలి. నేను వచ్చేసి నాలుగు కట్టలు వేసానండి, కొద్దిగా అయింది. ఈ విధంగా మూత ఉంచేసి ఒక టూ మినిట్స్ ఇట్లాగే మగ్గనిద్దాము. చూద్దామండి ఇప్పుడు. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం అండి, ఒక స్పూను. ధనియా పౌడర్ వచ్చేసి హాఫ్ స్పూన్ అండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేద్దాము. చూడండి, వాటర్ లేకుండా ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది ఆకుకూర అనేది కడిగేసి అలాగే వేస్తారంటే వాటర్ వాటర్ వస్తుంది, బాగుండదండి టేస్ట్. ఈ విధంగా చేసుకోండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ వచ్చేసి ఇప్పుడు మనం కారం ధనియాల పొడి వేస్తామండి. ఇంకేం వేయద్దండి, ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. కొత్తిమీర కరివేపాకు అలాంటివి ఏం వేయద్దండి, బాగుండదు. ఇలాగే చేసి నేనైతే ఇలాగే చేస్తాను, మాకైతే బాగా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో. కారం వేస్తాం కాబట్టి మగ్గాలి కాబట్టి జస్ట్ మూత మూసేసి వన్ మినిట్ అలా ఉంచేద్దామండి. సిమ్లో పెట్టి ఉంచేద్దాము, మగ్గిపోతుంది. చూద్దామండి ఎలా ఉందో. చూడండి, మొత్తానికైతే Siri kura అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇలా అయితే ఉంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటా. అంతవరకు సెలవు అండి. నమస్తే.